Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది ఒక మినీ లాగ్ అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
पर पहुंचने की संभावना है।
అండ్ ఈ రోజు ఇంకో స్పెషల్ కూడా ఉంది, వెంకీది అండ్ నాది కూడా బర్త్డే.
आपको हुई असुविधा के लिए हमें खेद है।
సో ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి.
धन्यवाद।
అండ్ ఈ రోజు స్పెషల్ డే కాబట్టి స్పెషల్గా డబల్ డెక్కర్ ట్రైన్లో మా ఫ్యామిలీతో కలిసి rajahmundry నుంచి VIJAYWADA journey చేస్తున్నా. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకటి చెప్తా మామ, వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేసి కామెంట్ చేయడం లేదు. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ నాకు చాలా మోటివేషన్లో ఉంటుంది. So please don't forget to like and comment. కొంచెం ఫీమేల్ వ్లాగర్ని కూడా సపోర్ట్ చేయండి మామ. ఆ ట్రైన్కి హాఫ్ అన్ అవర్ ముందే స్టేషన్కి వచ్చేసాం అనమాట. సో ఈ గ్యాప్లో మా అత్తయ్య అకీ బ్లెస్సీ గాడికి స్నాక్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ట్రైన్లో వాళ్ళని సైలెంట్గా ఉంచడానికి అది ఒక్కటే దారి. ఈ విషయం ఇలాంటి అల్లరి పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది మామ. మార్నింగ్ మంచిగా మేకప్ వేసుకుని రెడీ అయ్యా కాబట్టి నాలుగు ఫొటోస్ తీసుకుందాం అనుకుంటే ఈలోగా మా train కూడా స్పీడ్గా వచ్చేసింది మామ. సర్లే అనుకుని train ఎక్కేసాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
తర్వాత మా వెంకీ మామ వీడియో కోసం నేను డోర్ దగ్గర జాగ్రత్తగా ఎలా నిలబడాలో నాకు చేసి చూపిస్తున్నాడు. సో నేను కూడా అలాగే జాగ్రత్తగా నిలబడ్డా. ఎందుకంటే మా godavari బ్రిడ్జ్ మీద train వెళ్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ క్రేజ్ ఉంటుంది మామ. సో ఇదంతా మీకోసం వీడియో తీయడానికి ఇక్కడ నుంచున్నా. బట్ మీరైతే డోర్ దగ్గర నిలబడి ఫొటోస్ వీడియోస్ తీసుకోకండి, అది చాలా ప్రమాదకరం.
భయంగా ఉందా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
రీసెంట్గా మన godavari మధ్యలో కొత్తగా రెస్టారెంట్ పెట్టారు, అది కూడా మన ఛానల్లో లాక్ చేసా. సో ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ అది కూడా వాచ్ చేసి మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ఈ వ్యూలో బ్రిడ్జ్ మీద నుంచి godavari ని చూడడం ఇదే ఫస్ట్ టైం మామ. క్రేజీ అసలు, నాకైతే లోపల మామూలుగా లేదు ఆ టైంలో. ఏంటి మామ ఈ స్పీడు, మ్యాక్సిమం వన్ ట్వంటీ స్పీడ్లో తీసుకెళ్తున్నాడు. టూ అవర్స్లోనే VIJAYWADA వెళ్ళిపోయేలా ఉన్నాం. అండ్ train కూడా చాలా నీట్గా ఉంది. వింటర్ స్టార్ట్ అయింది కదా, ఏసీ తక్కువ పెట్టినా చల్లగానే ఉంటుంది కాబట్టి ఏసీ అయితే మంచిగానే అనిపించింది. అండ్ లాస్ట్ టైం కన్నా ఈసారి train కూడా చాలా రష్గా ఉంది. తర్వాత మా అక్కి బ్లెస్సీ స్నాక్స్ పనిలో ఉన్నారనమాట. ఈలోగా మేము వీడియోస్ చేసినంతసేపు మా అత్తయ్య మావయ్య వాళ్ళే పిల్లల్ని చూసుకున్నారు. అయినా మన సీట్లో మనం కుదురుగా కూర్చుంటే వీడియోస్ ఎలా తీస్తాం చెప్పండి. ఎలాగో టూ అవర్స్ పైనే journey చేయాలి. అందుకే మా అక్కితో కలిసి ఒక రీల్ చేస్తా. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇన్స్టా ఐడి మందే. సో ఆ రీల్ ఏంటో మీరు కూడా చూసి ఫాలో కొట్టు మామా. టూ హండ్రెడ్ కే దగ్గరలో ఉన్నాం. ఏ స్పీడ్ మామా, ఇంకో రీల్ చేద్దాం అనుకునే లోపే VIJAYWADA వచ్చేసాం. ఫైనలీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ VIJAYWADAలో అడుగుపెట్టిన.
మన ఎడిటర్ వెంకీ మామ మరీ ఓవర్ చేస్తున్నాడు. మన VIJAYWADA రైల్వే స్టేషన్కి చాలా చరిత్ర ఉంది కదా. మరి స్టేషన్ దగ్గర నిలబడి ఫొటోస్ వీడియోస్ తీయకపోతే VIJAYWADAలో ఉన్న వాళ్ళంతా మనల్ని ఆడేసుకోరు. అది మామ ఈరోజు వీడియో ఎలా ఉంది?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Venky Swathi signing off. Bye.
Vijayawada.